Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మామూలుగానే జగన్ టూర్లు అనేసరికి భారీ కాన్వాయ్ ఉంటుంది. దానికి తోడు జన సమీకరణ గురించి చెప్పక్కర్లేదు. గతంలో రాప్తాడు, ఒంగోలు, పల్నాడు పర్యటనలే ఇందుకు ఒక ఎగ్జాంపుల్. అవన్నీ గమనించిన చిత్తూరు పోలీసులు జగన్ టూర్ కు పర్మిషన్ ఇస్తూనే కండిషన్స్ అప్లై అంటున్నారు. మరోవైపు జగన్ పర్యటనపై రాజకీయ మంటలు తారాస్థాయికి చేరాయి. దీంతో జగన్ బంగారుపాళ్యం పర్యటన high voltage political heat create చేస్తోంది.
ఇవాళ మామిడి రైతులను పరామర్శించడానికి బంగారుపాళ్యం వెళ్లనున్న జగన్ పంటకు గిట్టుబాటు రేటు రాక ఆవేదనతో ఉన్న రైతులతో మాట్లాడతారు. అయితే జగన్ జిల్లా పర్యటన పొలిటికల్ గా అగ్గిరాజేస్తుంది. జగన్ రాక కోసం రైతులు ఎదురు చూస్తున్నారని, కానీ ప్రభుత్వం రాజకీయాలు చేస్తోందని వైసీపీ ఆరోపిస్తుంటే తోతాపురి మామిడి పండ్లు మద్దతు ధరపై అవగాహన లేకుండా వైసీపీ విమర్శలు చేస్తుందని టీడీపీ ఆరోపిస్తుంది. పరామర్శల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం సృష్టిస్తున్నారని ఆరోపించారు మంత్రి అచ్చెన్నాయుడు.
మేము ఎప్పుడు అడ్డు పెట్టలేదే. వెళ్ళేటప్పుడు రైతులను తీసుకెళ్లి పలకరించు. ఈరోజు ఐదారు జిల్లాల నుంచి నువ్వు పిలిపించావు. ఎనిమిది వందల బస్సులంట, రెండు వేలు కార్లంట, ఏడు జిల్లాల నుంచి జనాలంట రైతులకు పలకరించడానికి. అది కూడా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గానికి నువ్వు వెళ్తున్న వ్యక్తివి. ఆ నియోజకవర్గం ఆ జిల్లాలోనో లేకపోతే నీ ప్రజాప్రతినిధులు తీసుకుని వెళ్ళాలి. దీన్ని ఏమంటారు? రైతులు పేరు చెప్పి లాండ్ ఆర్డర్ క్రియేట్ చేసి ఆంధ్రాలో లాండ్ ఆర్డర్ లేదు అని నువ్వు ప్రపంచానికి తెలియచేయాలని ఈ నీచమైనటువంటి కార్యక్రమం చేస్తుంటే ఏమనాలి? ప్రజలు తిరగబడాలా లేదా, అర్థం చేసుకోవాలా లేదని అడుగుతున్నాను.
జగన్ పర్యటనలకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు పోలీసులు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ టూర్కు వస్తున్న జగన్ తనతో పాటు కేవలం ఐదు వందల మందిని మాత్రమే అక్కడికి తీసుకెళ్లాలని పోలీసులు ఆంక్షలు విధించారు. హెలిప్యాడ్ దగ్గరకు ముప్పై మంది నేతలకు అనుమతి ఇచ్చారు. రోడ్ షోలు, బహిరంగ సభలకు అనుమతి లేదని ఎస్పీ చెప్పేశారు. ఇప్పటికే మూడు వందల యాభై మందికి నోటీసులు కూడా అందజేశామని ఆయన వెల్లడించారు. రహదారిపై మార్కెట్ యార్డ్ ముందు మామిడికాయలను డంప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని, షరతులను ఉల్లంఘిస్తే రౌడీ షీట్లు తెరుస్తామని ఎస్పీ మణికంఠ హెచ్చరించారు.
ఎటువంటి పబ్లిక్ మొబిలైజేషన్ జరగకూడదు. అలానే ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ దయచేసి క్రియేట్ చేయవద్దు, మొబిలైజేషన్ చేయవద్దు అని ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాము. దీనికి సంబంధించి నోటీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఎవరు కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయవద్దు.
పోలీస్ ఆంక్షలపై వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. విపరీతమైన ఆంక్షలు పెట్టి వైసీపీ క్యాడర్ను భయపెడుతున్నారని వైసీపీ నేత భూమన ఆగ్రహం వ్యక్తం చేశారు. నక్సల్స్ ను గాలించినట్లు వైసీపీ నేతలను గాలిస్తున్నారని మండిపడ్డారు. జగన్ పర్యటనను అడ్డుకోవడానికి రౌడీ షీట్ తెరుస్తామని ఎస్పీ బెదిరిస్తున్నారని భూమన కరుణాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, విన్నవించుకుంటున్నా, మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాజకీయం చేసేటువంటి నాటకానికి తెరలేపినట్టుగా అనిపిస్తున్నది తప్ప శాంతి భద్రతల సమస్యను కాపాడాల్సినటువంటి మీరు అనాల్సినటువంటి మాటలు కావు.
మొత్తంగా జగన్ పర్యటనపై ఓవైపు ఆంక్షలు, మరోవైపు రాజకీయ మంటలు ఉత్కంఠను పెంచుతున్నాయి. ఈ టూర్ ఏపీలో హై వోల్టేజ్ పొలిటికల్ హీట్ను పెంచే అవకాశం కనిపిస్తోంది.